Hi friends, welcome to my channel Sanhi kitchen. చాలా క్విక్గా ఈజీగా దమ్ బిర్యానీ అలానే చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం ట్రై చేసినా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. తయారు చేసుకోవడానికి కావాల్సిన ingredients and process. Chicken biryani చేసుకోవడానికి బ్రాండెడ్ రైస్ అయితే 15 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదా స్టోర్స్లో దొరికే బాస్మతి బియ్యం అయితే హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని క్లీన్ చేసుకొని 1.5 స్పూను సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసుకొని పెద్ద సైజు నిమ్మకాయ రసం తీసుకొని వేసుకోవాలి. చికెన్కి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 స్పూను చికెన్ మసాలా వేసుకోండి. అలానే 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 2 స్పూన్లు బిర్యానీ మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత పెరుగు ఇక్కడ హాఫ్ లీటర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగు పడుతుంది 1.5 కేజీ చికెన్కి. పెరుగు వేసేసుకొని బాగా కలుపుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అలానే 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఏదైతే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటామో ఆయిలే వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన 1 కప్పు కొత్తిమీర, అలానే 1 కప్పు పుదీనా వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా కలిపి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టైం కనుక ఎక్కువ ఉంటే 2 అవర్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చికెన్ పకోడీ కోసం 1 కేజీ చికెన్ని క్లీన్ చేసి తీసుకొని 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ చికెన్ మసాలా, అలానే అర టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర నిమ్మకాయ రసం వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అలానే ఇక్కడ నేను కబాబ్ పొడి వేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అలానే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం పుదీనా వేసుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈలోపు బిర్యానీ వాటర్ని మరిగించుకోండి. 1 కేజీ రైస్కి 12 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. వాటర్లో బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ వేసేసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టిన బియ్యాన్ని వేసేసి 80% ఉడికించుకోండి. ఉప్పు సరిపడినంత ఇప్పుడే వేసుకోవాలి. వాటర్ టేస్ట్ చూసుకుంటే ఉప్పు కరెక్ట్గా ఉండాలి.
బ్రాండెడ్ బాస్మతి రైస్ అయితే 60% ఉడికితే సరిపోతుంది. స్టోర్లో రైస్ అయితే 80% వరకు ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా చిల్లుల గిన్నెలోకి రైస్ని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బిర్యానీ ఏ వెజల్లో అయితే చేయాలనుకుంటున్నారో ఆ వెజల్ తీసుకొని అందులో ముందుగా చికెన్ ముక్కలు వేసుకోవాలి. పైన ఒక లేయర్ లాగా ఉడికిన రైస్ వేసుకోండి. రైస్ వేసిన తర్వాత చికెన్లోని మసాలా వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత మరొక లేయర్ రైస్ వేసుకొని పైన కొంచెం గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే చాప్ చేసిన కొత్తిమీర, 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని బిర్యానీ వెజల్కి సరిపడా మూత పెట్టుకోండి. ఆవిర బయటికి పోకూడదు. స్టవ్ మీద పెట్టేసి ఏదైనా బరువుగా ఉండే రాయి పెట్టుకోవాలి, ఆవిరి బయటికి పోకుండా. 8 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అలానే 15 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత యూజ్ చేయని దోసరేకు పెట్టుకొని దోసరేకు మీద బిర్యానీ వెజల్ పెట్టేసి హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హాఫ్ అన్ అవర్ బిర్యానీ ఉడికేలోపు చికెన్ పకోడీ తయారు చేసుకోండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. 30 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 10 నిమిషాలు అలానే వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ విధంగా ఒక సైడ్ నుంచి సర్వ్ చేసుకోవాలి. ఈ చికెన్ బిర్యానీలోకి కాంబినేషన్గా ఏమీ అవసరం లేదు. ఇలా ప్లెయిన్గా చాలా బాగుంటుంది. కావాలనుకుంటే రైతా తయారు చేసుకోవచ్చు. ఈ బిర్యానీ హాట్గా తిన్నా చాలా బాగుంటుంది, చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you for watching.